గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం నీరాజనం.
ఇప్పటికీ రాజస్థాన్లో ప్రసవం తర్వాత పుట్టింటి వారు అత్తింటి వారికి పాపతోటి కూతుర్ని పంపేటప్పుడు కనీసం పది కిలోల నెయ్యితో పంపడం అనేది ఆచారంగా ఉంది. ఎందుకంటే ప్రతి నెల ఖచ్చితంగా ప్రసవం తర్వాత రెండు కేజీల నెయ్యి తిని తీరాలి. దేనికి ఉపయోగపడుతుందంటే వారి గర్భసంచి వ్యాకోచించి ఉంటుంది, దాన్ని సాధారణ స్థితికి రావడానికి, ప్లస్ వారు గర్భధారణ సమయంలో పెరిగిన బరువు తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే నా చిన్నతనంలో చూసేవాళ్ళం నెయ్యిని ఇలాగ చేత్తో పోసేవారు. అవన్నీ కూడా గోల్డెన్ డేస్ అయిపోయినాయి. ఇప్పుడు ఏవేవో రకాల రకరకాల పదార్థాలు పెడుతున్నారు కానీ స్వచ్ఛమైన నెయ్యి అనేది ఈ రోజున ఎక్కడ కూడా కనపడటం లేదు. ఇదంతా చెప్తుంది ఘృతం అంటే నెయ్యి గురించి అండి. నెయ్యి గురించి అనేక మంచి విషయాలు ఈరోజు మాట్లాడుకుందాం. అందరికీ నమస్కారం. బృందావనం గోశాల యూట్యూబ్ ఛానల్ కి మరొక మారు స్వాగతం. గోమాత విశ్వమాత అంటే ఈ ప్రపంచానికే తల్లి. తల్లి తన బిడ్డను ఎలా పోషిస్తుందో గోమాత మనని, భూమాతని అలా పోషిస్తుంది. భూమికి కావాల్సినటువంటి పోషకాలు, అలాగే తద్వారా భూమి ద్వారా మనకి లభ్యమయ్యే ఆహారం, అమృతమైన ఆహారాన్ని గోమాత ద్వారానే సాధ్యపడుతున్నాయి. గోమాత ఇచ్చే గవ్యాలని పంచగవ్యాలు అంటారు. అవి పాలు, పెరుగు, నెయ్యి, అలాగే గోమయము, మూత్రం. వీటికి ఈ మధ్య ప్రచార మాధ్యమాల్లో కొంచెము వీటి గురించి ప్రచారం జరుగుతున్నప్పటికీ గోమాత ప్రభావం గురించి ఇంకా మరింత ఆ ప్రచారాన్ని మరింత తీసుకెళ్లాలి, పంచగవ్యాల యొక్క విశిష్టతను మా ఛానల్ ప్రేక్షకులకు తెలియజెప్పాలనేదే ఈ ప్రయత్నం. పంచగవ్య ప్రాసన్ని మన పెద్దలు శుభాశుభాల్లో రెండిట్లో కూడా సేవించాలి తప్పనిసరిగా అని ఒక నియమంగా పెట్టారు. పంచగవ్య ప్రాసనకి అంత విశిష్టత ఉంది. అలాగే గవ్యాలలో ఏ గవ్యానికి విడివిడిగా ప్రత్యేకంగా ఎంతో గుర్తింపు ఉంది. దాని సేవనం వల్ల ఎంతో ప్రయోజనం మనం ఆరోగ్యరీత్యా, ఆహారంలో, అలాగే భూమికి అనేక రకాలుగా దాని నుంచి మానవాళి లాభాలు పొందుతోంది. ఇవాళ ప్రథమంగా మనం మాట్లాడుకోబోయే అంశం ఘృతం అంటే నెయ్యి గురించి మాట్లాడుకుందాం. రూపుమారిన పాలు మంచివి అన్నది శాస్త్రవాక్యం. అంటే గవ్యాలు ఇతర గవ్యాలు చెడ్డవని కాదు, వాటిల్లో ఏది విశిష్టమైనది అనేది శాస్త్రం అలా చెప్పింది. పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యిల్లో నెయ్యికి ప్రథమ స్థానం ఇచ్చింది, తర్వాత మజ్జిగకి ఇచ్చింది, తర్వాత పాలకిచ్చింది. పాలకున్న విశిష్టత ప్రాముఖ్యత ఉంది, కానీ అందులో అత్యంత ఉన్నతమైన స్థానాన్ని నెయ్యికి ఇచ్చింది. ఘృతం అంటే సంస్కృతంలో నెయ్యి. నేను నెయ్యి అన్న ప్రతిసారి ఒక విషయాన్ని మీరు గుర్తెచ్చుకోవాలి. నెయ్యి అంటే ఏంటంటే దేశీ ఆవు ఏ జాతి అయినా కావచ్చు. వివిధ ప్రాంతాల్లో మనకు అనేక రకాలైనటువంటి జాతులు ఉన్నాయి. మొత్తం ఇప్పటికీ ముప్పై ఆరు జాతులు ఉన్నాయి. వీటిల్లో ఏ జాతి ఆవైనా, దేశీయ ఆవు ఏదైనా కానీ సూర్యరశ్మి ఎండ తగిలేలాగా బయట సంచరిస్తూ రసాయనాలు లేనటువంటి ఆహారం తీసుకుంటూ స్వేచ్ఛగా సంచరించే గుణం దానికి ఉండాలి. ఎండలో తిరగాలి. ఎండలో సూర్యుడి నుంచి వచ్చేటువంటి దీన్ని శక్తిని సూర్యకేతనాడి ద్వారా అది పాల రూపేణా మనకిస్తుంది. అలా తిరిగినటువంటి ఆవు నుంచి సేకరించినటువంటి పాలు మనం సన్నటి సెగలో కాసి దాన్ని తోడుపెట్టి ఆ పెరుగుని కవ్వంతో కర్షణ ఘర్షణ అంటారు. ఘర్షణ కాదండి, రెండు వైపులా తిరగటాన్ని కర్షణ అంటారు. కవ్వంతో తిప్పగా వెనక మీరు చూసింటారు, కవ్వంతో తిప్పగా వచ్చినటువంటి వెన్నని మనం వేడి చేస్తే వచ్చే పదార్థం నెయ్యి. ఇది the taste of India అండి, టేస్ట్ ఆఫ్ ఇండియా. ఇది నిజమైనటువంటి టేస్ట్ ఆఫ్ ఇండియా. దీన్ని గురించి నేను మాట్లాడుతున్నాను. మార్కెట్లో రకరకాల పదార్థాలు నెయ్యి అన్న పేరుతో అమ్ముడవుతున్నాయి. అదేంటంటే మనము ఒక కోణంలోనే ఆలోచిస్తాం, ఏది చౌకగా దొరుకుతుంది. కానీ పిల్లలకి అది తెలియదు కదా. మీరు పిల్లలకి పెట్టి చూడండి, బయట దొరికేది స్వచ్ఛమైన నెయ్యి రెండు అందించండి. వారు ఒక కొంతకాలం తర్వాత వారు దేశవాళీ ఆవు నెయ్యి తప్ప వేరే నెయ్యి పెడితే వారు ఊసేయటం నాకు తెలుసు చాలా మంది చిన్నపిల్లలు. సో ఇది టేస్ట్ ఆఫ్ ఇండియా అండి నెయ్యి. సో ఇప్పుడు దీన్ని ఎలాగా నిల్వ చేయాలి? నిల్వ చేయడానికి ఏదైనా సరే మట్టి పాత్ర ఉత్తమం అండి. కాకపోతే రవాణా సదుపాయాలు ఇట్లాంటి వాటిల్లో దెబ్బతినే అవకాశం ఉన్నందువల్ల పింగాణి కానీ లేకపోతే ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కానీ వాడుతున్నారు. కానీ అవకాశం ఉన్నంత వరకు మట్టి పాత్రలో నిల్వ చేసుకుని అట్లా వాడుకోవడం అనేది మంచిదండి. చాలా దేవాలయాల్లో మీరు మట్టితోటి చేసిన పాత్రల్లో నెయ్యి నిల్వ ఉంచు కొన్ని వందల సంవత్సరాలుగా నిత్య అగ్నిహోత్రం కోసం మట్టితో చేసినటువంటి పాత్రల్లో నెయ్యి కొన్ని వందల సంవత్సరాల నుంచి సేకరించినవి వాళ్ళ భాండాగారాల్లో దాచి దాంతో నిత్యాగ్నిహోత్రం ఇతరత్ర పూజల కోసం వినియోగించడం అనేది మీరు కొన్ని ఆలయాల్లో గమనించవచ్చు. ఈ మధ్య ఎలా స్టోర్ చేస్తున్నారు, దాన్ని ఎలాగా వినియోగిస్తున్నారు అనేది కూడా సోషల్ మీడియాలో వీడియోస్ వచ్చినాయండి. అలాగే వెనకటి కాలంలో ధ్వజస్తంభం కలశం మీద దాన్ని దట్టంగా నెయ్యి పట్టించి అట్లా వదిలేసేవాళ్ళు అంట. వదిలేసి ఆ ధ్వజస్తంభం మళ్ళా మార్చినప్పుడు అది ఎన్ని వైపులు అయితే ఎన్ని గ్రామాలు ఉన్నాయో దాని చుట్టూ అన్ని గ్రామాల వారిని పిలిచి దాన్ని పంచేవారంట. అంత వైద్యపరంగా అన్ని రకాలైనటువంటి ఉపయోగాలు దాంతో ఆ ప్రజలందరూ పొందేవారు. మరొక విషయం ఏంటంటే నేను ఈ నెయ్యి గురించి కానీ ఈ పంచగవ్యాల గురించి చెప్తున్న విషయాలన్నీ కూడా ఎక్కువ భాగం రాజీవ్ దీక్షిత్ గారి ప్రసంగాలు, అలాగే ఉత్తమ మహేశ్వర్జీ గారి ప్రసంగాలు, అలాగే ఇక్కడ రామ్జీ గారు ఆర్ఎస్ఎస్ చెందినటువంటి రామ్జీ గారితో చర్చించడం ద్వారా తెలుసుకున్న విషయాలు, కొన్ని విషయాలు గ్రంథాల నుంచి సేకరించడం జరిగిందండి. మీ సౌలభ్యం కోసం ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. రుణం కృత్వా ఘృతం పిబేత్ అనేది శాస్త్రవాక్యం. అంటే అప్పు చేసైనా కానీ నెయ్యి తినమని శాస్త్రమే చెప్పింది. అలాగే ఎక్కడెక్కడ దీన్ని వాడుకోవచ్చు అంటే, మనం సాధారణంగా అన్ని వంటల్లో మీరు ఆర్థికంగా ఇబ్బంది లేకపోతే అన్ని రకాల వంటల్లో, కూరల్లో మనకి వెనకటి నుంచి నెయ్యి పప్పు కలుపుకొని ప్రతి దాంట్లోనూ నెయ్యి వేసుకునే అలవాటు నా చిన్నతనంలో ఉండేది. ఇప్పుడు పోను పోను అది ఏమంటే గుండె జబ్బులు వస్తున్నాయి నెయ్యి వల్ల, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇట్లాంటి స్వచ్ఛమైన నేతి గురించి కాదండి వారు చెప్పింది. అదంతా కూడా ఇప్పుడు మార్కెట్లో దొరికేటటువంటి హెచ్ఎఫ్ జెర్సీ వీటికి సంబంధించినటువంటి ఫ్యాట్, పాలల్లో నుంచి డైరెక్ట్ గా ఫ్యాట్ తీసేసి దాన్ని బటర్ అని అమ్ముతున్నారు. అది తినడం వల్ల వచ్చినాయి తప్ప నెయ్యి అనేది తినడం వల్ల ఇది చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే మంచి కొలెస్ట్రాల్ని హెచ్డిఎల్ని పెంపొందిస్తుంది, ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఈ ఈ రెండు గుణాలు దీనికి ఉన్నాయండి. ఇకపోతే దీని ప్రయోజనాలు చెప్పుకోవాలంటే అనంతం అండి. వెనకటి రోజుల్లో ఆహారంతో పాటు అనేక యజ్ఞయాగాదుల్లో నెయ్యిని వాడటం అనేది మన పురాణాల్లో, అనేక పురాణాల్లో గమనించవచ్చు. అంతేకాకుండా యుద్ధాలు జరిగినప్పుడు సైనికులకి కత్తిఘాట్లు అయితే ఆ కత్తిఘాట్లకి బాగా పాత నెయ్యిని ఉపయోగించి దాన్ని రాసేవారట. పాత నెయ్యిని అంటే ఆ గాయాలు మానటానికి ఆ పాత నెయ్యి రాసేవారు అనమాట. అలాగే కాలిన గాయాల నుంచి తక్షణ ఉపశమనం కలగాలంటే ఆ నెయ్యిని రాసినట్లయితే మీరు తక్షణం ఉపశమనం కలుగుతుందండి. అలాగే వైద్యపరంగా అనేక రకాలైనటువంటి సైనస్, మైగ్రేన్, అలాగే ఆర్థరైటిస్, పిల్లల్లో హైపర్ యాక్టివిటీ, బుద్ధిమాంద్యం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి రోగాలకి నెయ్యి, వాటికి చేసే మందుల్లో నెయ్యి ఒక అనుఘటకంగా ఉందండి. అంటే అంటే ఒక పదార్థంగా ఉంది. అలాగే మనం చేసేటటువంటి గోధార, ఇది యూనివర్సల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్, అలాగే కుంకుమ, అలాగే పంచగవ్య ఘృతం, ఇది తల చెవి వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులకి వాడేటటువంటి ఒక మందు అనమాట. ఈ మూడిట్లో కూడా మనము నెయ్యినే ఉపయోగిస్తున్నాము. అలాగే పిల్లల్లో తేజస్సును పెంచుతుంది, ఆకలిని పెంచుతుంది, పిల్లలు దృఢంగా పెరిగేటట్టు చేస్తుంది. అలాగే నెయ్యి తీసుకోవటం వల్ల రక్తనాళాల్లో కాల్షియం డిపాజిట్స్ అనేవి కాకుండా చేసి ప్రధానంగా అర్థరైటిస్ రాకుండా చేస్తుంది. ఇది కే టూ అనే విటమిన్ నెయ్యిలో ఉండటం వల్ల ఈ రకమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఒక నెయ్యి మాత్రమే మనం తీసుకునే ఆహారంలో ఊర్ధ్వంగా ప్రయాణం చేసి బాడీ టెంపరేచర్లో మన బ్రెయిన్లో ఉన్నటువంటి ఏమైనా క్లాట్స్ అయినా చెవి, ముక్కు, కన్ను ఈ మూడింటికి తలకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇది పరిష్కరించేస్తుంది, ఏం క్లాట్స్ నివారిస్తుంది. అలాగే నా వ్యక్తిగతమైన అనుభవం ఏంటంటే, బాగా నిద్ర పట్టినప్పుడు కొంచెం నెయ్యి నా పక్కనే, నా మంచం పక్కనే ఇంత నెయ్యితోటి ఒక చిన్న గిన్నెతోటి ఉంటుంది. ఆ చిన్నగా తడి చేసుకుని కరిపాదానికి రాసుకుంటే మంచి నిద్ర వస్తుందండి. అలాగే పడుకోబోయే ముందు కొంచెం మెడని వెనక వంచి ముక్కులో ఇట్లా ఒక రెండు డ్రాప్స్ రెండు డ్రాప్స్ వేసుకున్నట్లయితే మంచి నిద్ర నేను చాలాసార్లు ఈ రెండు ప్రయోజనాలు పొందానండి. అలాగే స్వచ్ఛమైన నెయ్యి మీకు మీకు రంగు, వాసన మీకు తెలిసిపోతుందండి. మీరు ఎందుకు మీరు రెండు మూడు రకాల మార్కెట్లో దొరికే వాటిని మీకు బాగా నమ్మకం ఉన్న దగ్గర తీసుకొచ్చి రుచి, ఈ మూడు, వాసన ఒకటి, ఆ రంగు ఒకటి, ఇదేంటంటే కెరటిన్, ఈ గేదె నెయ్యి తెల్లగా ఉంటుంది మీరు గమనించినట్టయితే. ఎందుకంటే అందులో ఈ కెరటిన్ లేదండి. కెరటిన్ చాలా ఎన్నో రెట్లు, ఇంచుమించు దీంట్లో ఉన్న దాంట్లో పదో వంతు మాత్రమే గేదె నెయ్యిలో ఉంది. సో మంచి నెయ్యికి శాస్త్రం ఎక్స్పైరీ లేదని చెప్పిందండి. ఇంచుమించుగా యాభై ఐదు వేల సంవత్సరాలు వరకు నిల్వ ఉంటుందనేది శాస్త్రంలో చెప్పబడిందండి. స్వచ్ఛమైన నెయ్యి. అలాగే వ్యవసాయంలో ఉపయోగించేటటువంటి పంచగవ్య తయారీలో కూడా నెయ్యి ప్రధానమైన పాత్ర ఉంది. ఈ నెయ్యి అందులో స్వచ్ఛమైన నెయ్యి వాడటం వల్ల అన్ని పంటలకి మంచి పూత రావటం, అలాగే మంచి మధురమైన రుచి రావటం, అంటే దీన్ని పంచగవ్యాన్ని వాడి పండించే పంటలు పళ్ళకి ఆహారానికి మంచి రుచి రావటం అనేది జరుగుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇది నా వ్యక్తిగతమైనటువంటి అనుభవం, నెయ్యితోటి మీరు భోజనం చేసినట్లయితే మీ కడుపు నిండిన భావన కలుగు. ప్రత్యేకించి డయాబెటీస్ ఉన్న పేషెంట్లు వాళ్ళకి ఏంటంటే ఆహారం త్వరగా అరిగిపోయి మరలా ఆకలి అనిపిస్తుంది. అదే మీరు నెయ్యితోటి ఆహారం తీసుకున్నట్లయితే, పప్పు కావచ్చు ఏదైనా కావచ్చు, తీసుకున్నట్లయితే మీ కడుపు నిండిన భావన వల్ల ఎక్కువసేపు ఆకలి, దాంతో మీరు ఆహారం తీసుకునే అవసరం తగ్గుతుంది. ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా తగ్గిస్తుందండి. దానివల్ల డయాబెటిక్ పేషెంట్లకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఇక తీసుకోవాల్సిన జాగ్రత్త, దీన్ని ఎవరు వాడకూడదు అనేది ప్రధానంగా చెప్పి, అమీబియాసిస్ ఉన్నవారు, అమీబియాసిస్ సమస్య ఉన్నవారు దీన్ని తీసుకోకపోవటం ఉత్తమం అండి. అలాగే జీర్ణపరమైనటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నట్లయితే కూడా తక్కువ తీసుకోవటం లేకపోతే తీసుకోకపోవటం అనేది మంచిదండి. అలాగే దీని నిల్వ విషయానికి వస్తే మట్టి మంచిదని మనం చెప్పుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రాగి, కంచు, ఇనుము, ఇత్తడి ఇట్లాంటి వాటిల్లో మాత్రము నెయ్యిని నిల్వ ఉంచొద్దండి. ఎందుకంటే అది వాటితోటి రియాక్ట్ అవటం వల్ల ఆ నెయ్యి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. నెయ్యిలోని మంచి లక్షణాలన్నీ కోల్పోయే అవకాశం ఉందండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నెయ్యిని కాసినప్పుడు లో ఫ్లేమ్ లో కాయాలండి. పూర్తిగా వెన్నపూసలోని నీరు ఆవిరైపోయినంత వరకు మీరు కాయవలసి ఉంటుంది. ఆ రంగు, వాసన అనుభవం ఉన్నవారైతే మీకు తెలిసిపోతుందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నెయ్యిని ఎండలో పెట్టడం అనేది చేయొద్దండి. ఎండలో పెట్టడం వల్ల నెయ్యి చెడిపోయే తత్వం ఉంది. కాబట్టి మీరు దాన్ని గడ్డగట్టిన దాన్ని వాడాలి అంటే మీరేం చేస్తారంటే డబుల్ బాయిలింగ్ మెథడ్, అంటే నీరు ఉన్నటువంటి పాత్ర ఒకటి తీసుకుని అందులో వేరే పాత్ర, నెయ్యి ఉన్నటువంటి పాత్ర పెడితే నీటిని వేడి చేస్తే తద్వారా నెయ్యి వేడెక్కి మనం ఉపయోగించడానికి అనువైనటువంటి పరిస్థితికి వస్తుందండి. ఇప్పుడు ఇన్ని విశిష్టమైనటువంటి ప్రయోజనాలు ఉన్న నెయ్యి ఇవాళ మార్కెట్లో అందుబాటులో లేదండి. ఎంతో ఆరోగ్య ప్రయోజనం, మనం దాని దగ్గరికి వచ్చేటప్పటికల్లా హాస్పిటల్స్ కి ఎంత లక్ష లక్షలు కడుతున్నాం, కానీ వాడవలసిన పదార్థాన్ని పక్కన పెట్టేస్తున్నాం. దీన్ని మంచి చోటు నుంచి ఈ నెయ్యిని మనం అనుకున్నటువంటి పద్ధతిలో చేస్తారు నెయ్యి, బిలోనా మెథడ్ అంటున్నాము. అటువంటి గోశాలని గుర్తించి మీరు తీసుకోవడం అనేది ఉత్తమం అండి. గుజరాత్లో ఓ గోశాల వారికి ఒక అలవాటు ఉందండి. మీరే మీరు గోశాలకు వెళ్ళొచ్చు, అక్కడ బస చేయొచ్చు. మీ కళ్ళెదురుగా పొద్దున్నే వారు వెన్న తీసి వెన్న చిలికి వెన్నని నెయ్యిగా చేసి మీకు అందిస్తుంటారు. ధర కూడా సరసంగానే ఉంటాయి. కాకపోతే ఈ మధ్య దేశీయ ఆవు నెయ్యి నిర్వహణ వ్యయం, గోశాలలు, దేశీ గోశాలలు నిర్వహణ వ్యయం పెరిగిపోవటం, వీటన్నిటి చేత కొంచెం ఎక్కువ ధరే ఉంది మార్కెట్లో. లభ్యత కూడా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి నేను చెప్పేది ఏంటంటే మీకు అత్యంత సులువైన మార్గం ఏంటంటే మీరు ఆవును పెంచుకోవటమే. మీకు ఎంత ఒక అరెకరం పొలం ఉన్నా, మీకు ఎంత పల్లెటూరులో ఉన్నవారైనా సరే కనీసం కనీసం ఒక ఆవునైనా మీరు పెంచుకున్నారనుకోండి, పాడి పంట మీ కుటుంబ అవసరాలకు సరిపడేటటువంటి నెయ్యి మీకు లభ్యమవుతుంది. సో ముఖ్యంగా పిల్లలకి పిల్లలకి బుద్ధి వికాసానికి తినిపించాల్సిన అవసరం అయితే ఎంతో ఉందండి. సో మరొక అంశంతో మరొక వీడియోలో ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం అండి.